నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ మీ పేరు?
రాజు అండి నా పేరు.
రాజుగారు. సార్ మీది ఏ ఊరు సార్?
ఉప్పాడండి.
ఉప్పాడ. సార్ గడిచిన ఎన్నికల్లో ఓటేశారా సార్?
ఎస్.
సార్ ఎవరు ఓటేశారు సార్?
కళ్యాణ్ గారిని చూసాను, janasena అండి.
కళ్యాణ్ గారు ఓటేశారు.
కళ్యాణ్ గారు చూసాను.
కళ్యాణ్ గారికి ఓటు ఎందుకు వేశారు సార్?
రానున్న రోజుల్లో పిఠాపురం నియోజకవర్గం మంచి అభివృద్ధి వస్తుందండి కళ్యాణ్ గారు వస్తే. దానికోసం మేము కళ్యాణ్ గారిని ఎంచుకున్నాను.
సార్ మీ ఉప్పాడకి ఏ సమస్యలు పరిష్కారం చేస్తే మీకు
ఉప్పాడకి అంటూ సమస్యలు చాలా ఉన్నాయండి. ఇక్కడ రోడ్డు చూసుకుంటే రోడ్డు కోత ఉందండి. రోడ్డు కోత వల్ల చాలా ఇల్లులు పోతున్నాయండి సముద్రంలోకి. అలాగే ఉప్పాడకి వాటర్ ప్రాబ్లం కూడా ఉందండి. కొన్ని కొన్ని ఏరియాల్లో అయితే వాటర్ రావట్లేదండి కుళాయిలు. అది కళ్యాణ్ గారి దృష్టికి జనవాణిలో తీసుకెళ్ళామండి ఆల్రెడీ. బాలయోగి గారు ఉన్న టైంలో ఇక్కడ సూరపు చెరువు ఒకటి స్టార్ట్ చేసి చేశారండి ఈ మండలానికి మొత్తం వాటర్కి. అది కోస్టల్ ఏరియా వల్ల ఆ పైప్ లైన్ ఐరన్ వల్ల తుప్పడిపోయి ఆ రెస్ట్ వాటర్ అన్నది కుళాయిలో వస్తుందండి. తాగడానికి చాలా ఇబ్బంది వస్తుంది. దానివల్ల డైలీ ఒకటి కానీ రెండు కానీ వాటర్ క్యాన్లు కొనుక్కుంటున్నారండి 20 రూపాయలు పెట్టి. డైలీ 20 రూపాయలు పెట్టాలంటే ఒక సామాన్యుడు నెలకు 600 పెట్టాలండి, సంవత్సరానికి 7,200 పెట్టాలండి. అదే దాని వాటర్ మేము పెట్టి డబ్బులు కావాలంటే ఒక స్కూల్ ఫీజు కానీ, ఒక పిల్లోడు ఒక మంచి స్కూల్లో స్కూల్ ఫీజు కట్టుకోవచ్చు మంత్లీ.
మంత్లీ నెల ఫీజు పోతుంది. అప్ టు 6th class వరకు అదే ఫీజులు ఉన్నాయండి.
అదే ఫీజులో ఇయర్లీ ఫీజు పోతుందండి. లేదంటే మనం ఒక ఇన్సూరెన్స్ బీమా చేసుకోవచ్చండి.
అవునండి.
7,000 అంటే చాలా అంటే చాలా, ఒక కోటి రూపాయలు 2 కోట్ల దాకా ఇన్సూరెన్స్ వస్తుందండి మంత్లీ. అది ఇన్సూరెన్స్ అయినా చేసుకోవచ్చు. హెల్త్ ఇన్సూరెన్స్ ఇక్కడ చాలామందికి హెల్త్ ఇన్సూరెన్స్లు ఉండవండి. ఏమైనా హాస్పిటల్కి వెళ్తే వాళ్ళ సొంత డబ్బులతో చేయించుకుంటారండి. ఒక ఇన్సూరెన్స్ ఉంటే ఉపయోగం ఏంటంటే తెలియదు చాలామంది పాపం మా వాళ్ళకి. అలాగా కొంచెం ఎడ్యుకేట్ చేయొచ్చండి. ఇప్పుడు pawan kalyan గారు వస్తే ఇలాంటివన్నీ కొంచెం సమస్యలన్నీ మాకు క్లియర్ అవుతాయండి. ఇక్కడ పోర్ట్ ఒకటి స్టార్ట్ చేశారండి. అక్కడ కోల్డ్ స్టోరేజ్ కూడా అడుగుతున్నారండి.
Cold storage.
ఇప్పుడు ఏటగాళ్ళు ఏట ఆడేసి అక్కడ వచ్చిన మెటీరియల్ ఆ రోజు రేట్ లేకపోతే వాళ్ళు స్టోరేజ్లో పెట్టుకుని రేట్ వచ్చిన రోజు నమ్ముకుంటారండి. అది దానివల్ల రైతు అన్నవాడు బాగుపడతాడు. ఏటగాడు అన్నవాడు కూలి పని చేసుకునేవాడు రేపు అన్న రోజు ఒక రూపాయి వస్తుంది. ఇవన్నీ సమస్యలన్నీ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళామండి జనవాణిలో. అది కళ్యాణ్ గారు వస్తే తప్పకుండా దాని మీద దృష్టి పెట్టి చేస్తారండి. ఆ నమ్మకం మాకు ఉందండి.
ఇప్పుడు వేటకెళ్ళిన తర్వాత వేట నుంచి వచ్చే కొద్దిగా ఆరోగ్య సమస్యలు అవి ఉంటాయని చెప్పేసి విన్నామండి. వేటకెళ్ళి వచ్చిన తర్వాత కొద్దిగా ఆరోగ్య కేంద్రాలు అవి ఉన్నాయా మనకి ఇక్కడ దగ్గరలో?
ఇక్కడ నార్మల్ ఒక గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి ఉందండి దగ్గరలో. అది నార్మల్గా ఉంటాయండి.
ఫెసిలిటీస్ ఎలా
ఫెసిలిటీస్ అంతగా లేవండి. దాన్ని ఇంప్లిమెంట్ చేస్తే బెటర్ అండి ఇంకా.
దాన్ని కూడా బాగు చేయాలి. ఓకే తల్లి, మీ పేరు?
మా పేరు భాగ్యలక్ష్మి అండి.
భాగ్యలక్ష్మి.
గండేపల్లి భాగ్యలక్ష్మి, అమలుపేట, అమలాబాద్, అమలాబాద్.
అమీనాబాద్ అమ్మా. చెప్పండమ్మా, ఇప్పుడు గడిచిన ఎన్నికల్లో ఓటేసారా తల్లి?
వేసారండి
ఎవరు గెలుస్తారనుకుంటున్నారమ్మా?
pawan kalyan గారు.
pawan kalyan గారు గెలుస్తారు. ఇప్పుడు గెలిచి
అంటే ఆయన కూడా అవకాశం ఇవ్వాలి కదా ఆయనకి. మేలు చేస్తా అన్నారు, మేలు చేయడం చూద్దామని ఆయనకి వేసాం ఓటు అయితే.
మీకున్న ప్రధానమైన సమస్యలు ఏమైనా చెప్పగలరా?
మా నాన్నగారు 40 50 సంవత్సరాలు చచ్చిపోయారు. కిడ్నీలు ప్రాబ్లం వచ్చి చచ్చిపోయారు. వాళ్ళ ఈ గవర్నమెంట్ ఏమైనా ఇస్తుందంటే 50 సంవత్సరాలు వచ్చేసి ఇవ్వనన్నారు, ఏ ఇవ్వనన్నారు, ఏ ఇవ్వలేదు, రూపాయి కూడా ఇవ్వలేదు. మా నాన్నగారు చచ్చిపోతుంది, సంవత్సరం అయింది చచ్చిపోతుంది.
పోలే ఏదన్నా వస్తుందేమో లక్ష ఎంత ఇస్తారనుకుంటే 50 వచ్చేసి ఇవ్వమన్నారు. 50 సంవత్సరాలు వస్తాయట, 1 లక్ష 2 లక్షలు వస్తాయట ఇవ్వనని చెప్పారు వాలంటీర్ వాళ్ళు.
అమ్మ, ఏదైనా ప్రమాదంలో చనిపోయారా తల్లి?
ఇంకేమి
ప్రమాదంలో చనిపోయారా?
కానీ షుగర్కి కిడ్నీలు కొద్ది దెబ్బ ఆరోగ్య సమస్యలు పడైపోతే ఏమి ఇవ్వనన్నారు.
ఓకే, ఆరోగ్య సమస్య వల్ల చనిపోయారా? ఓకే.
ఇంకేం చేసాం, ఇంక బతకడానికి దోవలేక ఇంక ఇలా పెట్టినామని చెప్పి పుచ్చకాయ కూడా పెట్టుకుని ఇంకా అలాగా పిల్లల్ని పోషించుకుంటున్నాం. ఇంకా పిల్లలు పెళ్ళి కూడా అవ్వలేదు.
మీకు ఏదైనా సబ్సిడీ మీద ఏమైనా లోన్లు ఏం రాలేదు?
ఏ లోడు కూడా ఏమి ఇవ్వలేదండి, ఏమి రాలేదు.
ఏదో వస్తే బాగుంటుంది.
Pawan kalyan గారు వస్తే మాట్లాడేవాళ్ళకి చూస్తారని మేము వేసామండి.
ఓకే అమ్మ, ఓకే
తప్పకుండా వస్తారో చేస్తారని మాకు నమ్మకం ఉంది.
ఓకే
నాకు చిరంజీవి అన్న అంటే మా ఇష్టం. మా అబ్బాయి pawan kalyan అంటే చాలా ఇష్టం.
అమ్మ,
వ్యాపారం మానేసి అతను వస్తున్నాడంటే 2 రోజులు 3 రోజులు కూడా వ్యాపారం మానేసాడు. మా అబ్బాయి pawan kalyan చాలా ఇష్టం. నాకు చిరంజీవి అన్న అంటే ఇష్టం. నాకు చెప్తున్నానండి. దానివల్ల కాకుండా మేము ఓట్లు వేసిన ద్వారాగా ఆయన నిలబెట్టాలని ఓటు వేసాం.
ఓకే అమ్మ. నమస్తే అండి సార్, మీ పేరు?
ముత్యాలండి.
ముత్యాలు గారు.
ముత్యాలు
సార్, గడిచిన ఎన్నికల్లో ఓటేశారా సార్?
వేసించారు.
సార్ ఏ ఊరు సార్ మీది?
పోవడం
ఉప్పాడ. సార్ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
ఎవరికి వెళ్తాను కన్ఫర్మ్ కాదండి, రెండు దెబ్బ దెబ్బ.
రెండు దెబ్బలు. ఓకే. గెలిచిన తర్వాత మనకు ఉప్పాడకి ప్రధానంగా చేయాల్సిన సమస్యలు, పరిష్కారం,
ప్రధానంగా చేయవలసింది ఏముందండి, ఇప్పుడు బొట్టు ఒకటి మాకు కోత గురవకుండా మాకు వేయించి, అంటే రోడ్లు ఉన్నాయి కదండి, అక్కడ రిపేర్లు ఉన్నాయండి. రోడ్డు కూడా కొంచెం బాగా చేస్తే మాకు బాగుంటుందండి.
హార్బర్ పరిస్థితి ఏంటి సార్?
ఫిషింగ్ హార్బర్ పరిస్థితి ఏంటంటే ఇప్పుడు 420 కోట్లు వైఎస్ఆర్ ప్రభుత్వం కట్టిందండి. అది ఇంకా పూర్తి చేయలేదు, కడతానే ఉంది. అది కట్టింది ycp లు కడుతున్నారు కాబట్టి ఏమైనా ఉంటే అక్కడ ఆ పనులు వస్తే మరి వాళ్ళు అడిగే అవకాశాలు ఉంటాయండి. లేకపోతే ప్రభుత్వం మారితే వీళ్ళని అడుగుతామండి.
నమస్తే అండి సార్, మీ పేరు?
నమస్కారం సార్. శివకృష్ణ అండి.
శివకృష్ణ గారు. సార్ మీది ఏ ఊరు సార్?
కొత్తపల్లి అండి.
కొత్తపల్లి.
కొత్తపల్లి మండలం కొత్తపల్లి అండి.
సార్, గడిచిన ఎన్నికల్లో ఓటేశారా సార్?
Yes sir.
ఈ ప్రస్తుతం పిఠాపురంలో జరిగిన ఈ ఎలక్షన్లో పిఠాపురం ఎమ్మెల్యేగా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు సార్?
100% Pawan Kalyan గారు అండి.
Pawan Kalyan గారు గెలుస్తారు. Pawan Kalyan గారు గెలడానికి గల కారణాలు ఏమైనా చెప్పగలరా?
ఆయన కారణాలు ఏముందండి, మంచి వ్యక్తి అండి. నెక్స్ట్ ఆయన ఒక డబ్బు ప్రభావిత వ్యక్తి కాదండి. ఆయన సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని సేవ చేసే వ్యక్తి అండి. ఇలా హామీలు కూడా పిఠాపురానికి చాలా చేస్తారని కూడా చెప్పారండి. అవన్నీ కూడా చేస్తారని అనుకుంటున్నాం. అందువల్ల చేస్తారు కాబట్టి ఆయన మేము ఎంచుకుని ఓటేసాం సార్ అంతే.
కొత్తపల్లిలో ప్రధానంగా మనకి ఇక్కడ మత్స్యకారులు ఎక్కువగా ఉంటారు. తర్వాత ఈ చేనేత మగ్గం మీద చేనేత కార్మికులు ఎక్కువగా ఉంటారు.
అవునండి.
వాళ్ళకి ఏమైనా సమస్యలు?
సమస్యలు ఏముందండి, వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ మొన్న ఉప్పాడ మీటింగ్ కూడా జరిగిందండి. అప్పుడు చెప్పారు చేనేత సంబంధించి ఒక యాప్ ఒకటి రెడీ చేసి, అదే ఉదయ్ శ్రీనివాస్ గారు ద్వారా ఒక క్రియేటివ్ చేసి దాన్ని పబ్లిష్ చేసి అమౌంట్ పెరిగేలా చూస్తానన్నారు కదండి. అదొకటి చేస్తాను ఆయన చెప్పారు కాబట్టి కంపల్సరీగా చేస్తారండి.
చేనేత కార్మికులకి ముడి సరుకు మీద 75% సబ్సిడీ ఉండేదండి.
సబ్సిడీ వస్తుంది.
సబ్సిడీ
ఇప్పుడు దాన్ని తీసేసి దాన్ని ఇప్పుడు 50% వాళ్ళకి 15,000 వేయడం గట్రా చేస్తున్నారు సార్. అదే డబ్బులు దాన్ని మళ్ళీ ఇచ్చారు అంతే సార్. ఆ ముడిసరి దానివల్ల డబ్బులు వాళ్ళకి సమానంగా వస్తున్నాయి, దానివల్ల వాళ్ళకి యూజ్ ఏం లేదని చాలా మంది ఇంటర్వ్యూలో చెప్పారు కదా సార్.
ఇప్పుడు సబ్సిడీ బెటర్ అంటారా?
సబ్సిడీ బెటర్ సార్. సబ్సిడీ కూడా ఈ డబ్బులు కూడా వస్తే బెటర్ కదా సార్. రెండు రెండు వచ్చేలా ప్లాన్ చేస్తే ప్రభుత్వం ముందుకు వెళ్తుంది సార్. ఇంకా
ఓకే అండి, ఓకే. ఏదైనా ప్రభుత్వం ఉన్న పథకాలతో పాటు
ఇలాంటివి కూడా వాళ్ళు కూడా కొంచెం చేదోడు ఓదోడుగా కూడా ఉంటాయి కదండి.
ఓకే.